Hi friends, Sainik School sixth entrance examination రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సమాచారం. మనకి చాలామంది కూడా ఆల్రెడీ రిజల్ట్ గురించి ఇంతకుముందు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మరలా కూడా రిజల్ట్ ఎప్పుడని చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు, అడుగుతున్నారు. ఈ కౌన్సిలింగ్ అంటే ఏమిటి, మరి మెడికల్ టెస్ట్ ఉంటుందా, ఎప్పుడు ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఎలా చేస్తారు, ఎన్ని రోజుల ముందు మనకి పిలుస్తారు అని అడుగుతున్నారు. వాటి గురించి మనం ఈరోజు ఒక రెండు నిమిషాలు తెలియజేసుకుందాం ఫ్రెండ్స్. రిజల్ట్ అనేటువంటివి జనరల్గా ఎగ్జామ్ జరిగినటువంటి ఒక ఆరు వారాల తర్వాత కూడా ఎప్పుడైనా ఇస్తుంటారు. మనకు మార్చి థర్డ్ వీక్ లేదంటే మార్చి ఎండింగ్లో రిజల్ట్ వచ్చేదానికి అవకాశం ఉన్నట్టు కూడా మనకి ఈ యొక్క సైనిక్ సంస్థలో ఉద్యోగి కూడా మనకి తెలియజేయటం జరిగింది. ఈసారి కౌన్సిలింగ్ కూడా కొంచెం లేటుగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్ అయితే ముందుగా జరగటం, అదేవిధంగా ఈ కరోనా ఈ యొక్క పాండమిక్ ఎఫెక్ట్ అయితే తొలగిపోయింది కాబట్టి రిజల్ట్ వచ్చిన తర్వాత జనరల్గా ఎప్పుడైనా కూడా ఒక కౌన్సిలింగ్ అనేటువంటిది ఎమ్మటే ఉంటుంది. కానీ ఈసారి మాత్రము రిజల్ట్ వచ్చిన తర్వాత కొంత టైం ఉంటుందని కూడా మనకి వారు ఇచ్చినటువంటి సమాచారం. ఈ యొక్క ఇంతకుముందు అయితే పాత ప్యాటర్న్లో రిజల్ట్ రావటం, ఒక వారంలో మనకి కాల్ లెటరు, వాళ్ళు ఫోన్ చేయటము, వన్ is to three select చేసి మెడికల్ టెస్ట్కి కలికిరి అయితే పలమనేరు, విజయనగరం కోరుకొండ అయితే విజయనగరం గవర్నమెంట్ హాస్పిటల్కి ఇస్తున్నారు. ఇప్పుడు మెడికల్ టెస్ట్ సపరేట్గా లేదు కాబట్టి వన్ is to one రేషియోలోనే all India rank ఇచ్చి మనల్ని పిలుస్తారు. ఈ పిలిచే ముందు ఈ కౌన్సిలింగ్ కూడా ప్రాసెస్ ఉంటుంది. అది ఈ కౌన్సిలింగ్ కూడా సైట్ ఓపెన్ అవుతుంది. ఆ ఈ కౌన్సిలింగ్ ఎప్పుడు నుంచి ఎప్పుడు లోపల అప్లై చేసుకోవాలి అనేటువంటిది కూడా మనకి తెలియజేస్తారన్నమాట. ఆ ఈ కౌన్సిలింగ్ సందర్భంలో మనం నైన్ స్కూల్స్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది పాతవి. అదేవిధంగా నైన్ ప్లస్ వన్ కొత్త స్కూల్ అయితే ఒక ఫైవ్ స్కూల్స్ అయితే కూడా చేసుకోవచ్చు అని కూడా మనం ఇంతకుముందు చెప్పుకొని ఉన్నాం ఫ్రెండ్స్. దాని ప్రకారంగా మనం ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎలా అనేటువంటిది కూడా కౌన్సిలింగ్ ఆ వెబ్సైట్లో స్టార్ట్ అయినప్పుడు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మెడికల్ టెస్ట్ మనం ఈ కౌన్సిలింగ్లో అప్లై చేసుకున్న తర్వాత ఒక టూ వీక్స్కి ఫస్ట్ పేజ్ లిస్ట్ ఇస్తారు. దాంట్లో ఫిలప్ కాకుండా మిగిలినటువంటి వాటికి మళ్ళీ సెకండ్ ఫేజ్ ఇస్తారు. మళ్ళీ సెకండ్ ఫేజ్ అప్పుడు కూడా మనకు సీట్ కానీ రాకపోతే మనం అనుకున్న కాలేజీలో మనకు సీట్ రాదు, మళ్ళీ మనం అప్లై చేసుకోవచ్చు. థర్డ్ ఫేజ్ కూడా ఉంటుంది. ఈ విధంగా మూడు నాలుగు ఫేజ్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, గమనించగలరు. ఓకే, ఇది అందరికీ కూడా ఇంకా చాలా టైం కూడా ఉంది. ఈలోపు పిల్లల్ని రిలాక్స్డ్గా ఈ యొక్క సిబిఎస్ఈ సిలబస్ బుక్స్ అంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఎన్సీఈఆర్టీ బుక్స్ మనం వాళ్ళకి ఇచ్చి ఈ యొక్క సైన్స్, మ్యాథ్స్ ఇవన్నీ కూడా కొంత ప్రాక్టీస్ చేపిస్తే రేపు సిబిఎస్ఈ సిలబస్సే కాబట్టి ఇటు సైనిక్ అయినా ఇటు నవోదయ కూడా.
పిల్లవాడికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఆ పని చేయండి ఫ్రెండ్స్. మెడికల్ టెస్ట్కి సైట్ ముఖ్యంగా చూస్తారు, బ్లడ్ టెస్ట్లు అన్నీ చూస్తారు. సైట్ ఆరు బై ఇరవై కంటే ఎక్కువ ఉంటే తీసుకోరు. దాదాపుగా సైట్ పెద్ద ఇబ్బంది కాదు, ఎవరు కూడా వర్రీ కావద్దు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క రిజల్ట్కి సంబంధించిన సమాచారం. మొదటిసారి మన ఛానల్ వస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సమాచారంతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you friends, good luck. చూస్తూనే ఉండండి Yaraguti Brothers ఛానల్, సైనిక్ మరియు నవోదయ సమాచారం కోసం.